నమస్కారం. మన జంగారెడ్డిగూడెం పట్టణం మరియు సబ్ డివిజన్ ప్రాంతాల్లో ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రజలందరూ క్షేమంగా వాళ్ళ గమ్యాలను చేరే విధంగా రోడ్డు సేఫ్టీ గురించి ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్లు పెట్టడం జరిగింది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ స్పెషల్ డ్రైవ్లో ఈ నంబర్ ప్లేట్ లేని వాహనాలు ఈరోజు ముప్పై వరకు వాటిని ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరితోటి కూడా కొత్తగా నంబర్ ప్లేట్లు ఇక్కడే తయారు చేపించి వాళ్ళందరితో మళ్ళీ ఆ బళ్ళకి బిగించడం జరుగుతుంది. అలాగే హెల్మెట్ లేని వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా హెల్మెట్ వాడకం అలవాటు చేసి వారితోటి ఐఎస్ఐ మార్కు ఉన్నటువంటి హెల్మెట్లు కొనిపించి వారి యొక్క వ్యక్తిగత భద్రతకు కూడా ప్రాముఖ్యత ఇచ్చి పంపించడం జరుగుతోంది. జంగారెడ్డిగూడెం ట్రాఫిక్ పోలీస్ ఆధ్వర్యంలో, జంగారెడ్డిగూడెం సీఎం గారి ఆధ్వర్యంలో ఈ స్పెషల్ డ్రైవ్ నడుస్తుంది. Thank you.